విద్యార్థులు చదువుతో పాటు క్రీడల పట్ల కూడా శ్రద్ధ చూపాలని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. సనత్ నగర్ లోని గ్రౌండ్ లో ప్రభుత్వ గుర్తింపు పొందిన స్కూల్స్ విద్యార్థుల స్పోర్ట్స్ మీట్ ను ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. విద్యార్థులకు తల్లిదండ్రులు తర్వాత విద్యా బుద్ధులు చెప్పి సన్మార్గంలో నడిపించేది ఉపాధ్యాయులే అని పేర్కొన్నారు. క్రీడలలో గెలుపు ఓటములు సహజమని, లక్ష్య సాధన కోసం ఏకాగ్రతతో కృషి చేయాలని పిలుపునిచ్చారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించి తమ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. క్రీడల్లో పాల్గొనడం వలన మానసికంగా, శారీరకంగా ఎంతో దృఢంగా ఉంటారని చెప్పారు. నామమాత్రపు ఫీజులతో పేద, మధ్య తరగతి పిల్లలకు నాణ్యమైన విద్యను అందిస్తున్న స్కూల్స్ యాజమాన్యాలను ప్రశంసించారు. చదువుల్లో ప్రతిభ కనబరిచే విద్యార్థులకు అవార్డులను అందజేయడం, క్రీడల్లో ప్రోత్సహించే విధంగా స్పోర్ట్స్ మీట్లను నిర్వహించడం పట్ల చదువుల్లో ప్రతిభ కనబరిచే విద్యార్థులకు అవార్డులను అందజేయడం, క్రీడల్లో ప్రోత్సహించే విధంగా స్పోర్ట్స్ మీట్లను నిర్వహించడం పట్ల రికగ్నైజ్డ్ స్కూల్ నిర్వాహకులను అభినందించారు.
ఈరోజు ప్రైవేట్ స్కూల్స్, ఇక హైదరాబాద్ జంట నగరాలు కానీ, ప్రధానంగా సనత్ నగర్, జూబ్లీ హిల్స్, ఖైరతాబాద్కు సంబంధించి ఇక్కడ ఆర్ఎస్ఎంఐ, ఆర్ఎస్ఎంఏ అంటే రికగ్నైజ్డ్ స్కూళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ కార్యక్రమంలో పెద్దలు ఉమామహేశ్వరరావు గారు, అగస్టినా గారు, సుధాకర్ గారు, కుత్బుద్దీన్ గారు, వీరి ఆధ్వర్యంలో every year sports meet conduct చేయడం జరుగుతుంది. సుమారు వంద స్కూళ్ళ వరకు పిల్లలందరూ, అంటే మన గవర్నమెంట్ స్కూల్స్ సరిపడా స్కూల్స్ లేవు. అంటే ఈ రాష్ట్రంలో మన గవర్నమెంట్ స్కూల్స్కు పిల్లలకు సరిపడేంత స్కూల్ లేవు. ఒక అరవై శాతం ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలోనే జరుగుతుంటాయి. అయితే రోజు నిత్యం పిల్లల ఎడ్యుకేషన్ కానివ్వండి, వాళ్ళ డ్రెస్ కానివ్వండి, రకరకాల, అంటే వన్స్ పేరెంట్స్ పిల్లల్ని స్కూల్ పంపించగానే ఇక్కడ ఉన్నటువంటి టీచర్ కానీ కరెస్పాండెంట్ కానీ వాళ్ళ సొంత పిల్లల్లాగా మరి బ్రహ్మాండంగా చదివించడంతో పాటు వాళ్ళకు బ్రహ్మాండంగా మెరిట్స్ కూడా వస్తున్నాయి. Every day annual day function జరిగినప్పుడు వాళ్ళకు అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు సనత్ నగర్ ఇక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెంటర్లో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ స్పోర్ట్స్ మీట్ మూడు రోజులు మరి బ్రహ్మాండంగా ఒక ఎయిట్ ఈవెంట్స్ కింద పార్టిసిపేట్ చేయడం, పిల్లలకి ఏంటంటే ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ అనేది కూడా చాలా ప్రధానమైనటువంటి, దాంతోపాటు కల్చరల్ యాక్టివిటీస్ కూడా. ఎందుకు హెల్త్ ఎప్పుడు ఫ్రెష్గా ఉండడానికి, హెల్తీగా ఉండడానికి, మైండ్ ఫ్రెష్ ఉండడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. మీకు అసలు ప్రపంచంలో స్పోర్ట్స్కు ప్రపంచంలో స్పోర్ట్స్కు చాలా ప్రాధాన్యత ఇస్తారు.
Good morning, everybody. This event has been sponsored by Junior College.
మన ఇండియాలో ఆ ప్రాధాన్యత ఉండదు. ఓన్లీ క్రికెట్ తప్ప వేరే దాంట్లోకి ఏం ప్రాధాన్యత ఉండదు. బట్ ఏదైనప్పటికీ మరి నేను మేనేజ్మెంట్ సభ్యులకు ఈ వంద స్కూళ్ళకు సంబంధించి వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, ఇంట్రెస్ట్గా పిల్లలకు అన్ని కార్యక్రమాలు, ఏదో మనం స్కూళ్ళు పిల్లల చదువు చెప్పించేసినాము, మాకు స్కూల్ ఉన్నది అట్లా కాకుండా వీళ్ళకి ఏంటంటే ప్రాఫిట్ కూడా పెద్దగా ఉండదు. అయినప్పటికీ వాళ్ళ డ్రీమ్, మేము చదువుకున్నాం, లేకపోతే మేము ఒకనొక సందర్భంలో చదువుకోలేకపోయినాం, ఈ రోజు మేము బాగున్నాం కాబట్టి పిల్లల్ని చదివించాలనేటువంటి ఏకైక తపన. ఇక గవర్నమెంట్తో చాలా ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకు ఉంటాయి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, జిఎస్టీ కానీ, మున్సిపల్ కానీ రకరకాల ప్రాబ్లమ్స్ కూడా ఉన్నా ఫేస్ చేసుకోవడం ఇవన్నీ మరి దానిలో భాగమే. బట్ ఏదేమైనప్పటికీ వారికి నేను అందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీ ద్వారా ఈ పిల్లలు రేపటి పౌరులై భవిష్యత్తుకు ప్రణాళిక వేసే పిల్లల్ని మీరు తయారు చేస్తారు కాబట్టి మీకు అందరు నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ఎల్లప్పుడూ నా సంపూర్ణమైనటువంటి సహకారం వాళ్ళకు ఉంటుంది. ఎనీ టైం పవర్ ఉండొచ్చు, పవర్ లేకపోయినా ఏదైనా కానీ మనకు అన్ని సాధ్యమే కాబట్టి డెఫినెట్గా వాళ్ళకు పూర్తి స్థాయిలో మా సహకారం ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా వీళ్ళ కొంత స్పాన్సర్స్ కూడా చేసిన వారికి కూడా నేను అభినందన తెలియజేస్తా ఉన్నా. స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, మరి అదేవిధంగా ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్ కూడా వారి కోచెస్ ఉన్నారు, వారికి కూడా అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ మరి ఈ మూడు రోజులు వీళ్ళు పిల్లలందరూ సక్సెస్ఫుల్గా ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ, ఒక ఏదైనా కానీ స్పోర్ట్స్లో కూడా కాంపిటీషన్ ఉంటుంది, స్పోర్టివ్గా తీసుకొని ముందుకు పోవాలి. Thank you.